4 గ్యారంటీలు, తెలంగాణకు ప్రపంచ బ్యాంకు హామీలు. మూసీ సుందరీకరణ, స్కిల్ యూనివర్సిటీ, ప్రజారోగ్య రంగాలలో సహకారం, నెట్ జీరో సిటీ. 400 కోట్ల పెట్టుబడులు, జీనోమ్ వ్యాలీలోని వివింట్ ఫార్మా కేంద్రం విస్తరణ, 1000 మందికి ఉద్యోగావకాశాలు. సీఎం రేవంత్ రెడ్డితో చర్చల అనంతరం సంస్థ ప్రతినిధుల ప్రకటన. అయ్యో, ఆ 100 గ్రాములతో పతకం దూరం. ఒలింపిక్స్లో వినేష్పై అనర్హత వేటు. వినేష్ పోటీ పడింది మహిళల 50 కిలోల విభాగం. పోటీ రోజు ఉదయం వినేష్ ఉన్న బరువు 50 కిలోల 100 గ్రాములు. అనర్హత వేటుకు అధిక బరువే కారణం. రైతన్నకు గడువు. 2 లక్షలకు పైనున్న అప్పు చెల్లించేందుకు 4 నుంచి 6 నెలల సమయం ఇచ్చే యోచనలో ప్రభుత్వం. మార్గదర్శకాల ప్రకారం 2 లక్షలకు పైనున్న అప్పును రైతులు ముందే చెల్లించాలి. ఆ తర్వాతే 2 లక్షల రుణమాఫీ చేస్తుంది. మూడో విడతలో దాదాపు 6 లక్షల మందికి 6,000 కోట్ల నిధులు సర్దుబాటు. ఫిరాయింపులపై తీర్పు రిజర్వ్. 3 రోజుల పాటు హైకోర్టులో వాదనలు. నిర్ణయం తీసుకునేలా స్పీకర్ను ఆదేశించాలన్న బీఆర్ఎస్, అలాంటి అధికారం లేదంటున్న ఏజీ. ఇరుపక్షాల వాదనలు పూర్తి. 3 నెలల్లో ప్రాణహిత చేవెళ్ల, తుమ్మిడిహెట్టి వద్ద పనులు ప్రారంభిస్తాం. ఉమ్మడి ఆదిలాబాదులో ప్రాజెక్టులు పూర్తి చేస్తాం. పోడు భూములకు పట్టాలిస్తాం, రుణాలు కూడా ఇప్పిస్తాం. ఆదిలాబాద్ పర్యటనలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఊర్లను దత్తత తీసుకోండి, ప్రజలకు సాయం చేస్తే గుండెల్లో పెట్టుకుంటారు. కార్పొరేట్ కంపెనీలకు మంత్రి సీతక్క పిలుపు. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్తో పనులను చేపట్టాలని సూచన. ప్రజాసేవలో సంతృప్తి పొందిన వాళ్లే అసలైన శ్రీమంతులని వ్యాఖ్య. దత్తతకు అంగీకరించిన పలు IT కంపెనీలు. బీఆర్ఎస్ విలీనంపై తప్పుడు ప్రచారం, కేటీఆర్ ఆక్షేపణ. అసత్య ప్రచారం చేస్తున్న మీడియా సంస్థలు, వ్యక్తులు వివరణ ఇవ్వాలి. లేని పక్షంలో చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించిన కేటీఆర్. 12 రాజ్యసభ సీట్లకు ఉప ఎన్నిక షెడ్యూల్ రిలీజ్ చేసిన ఈసీ. 14న నోటిఫికేషన్, 21 వరకు నామినేషన్లు. కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థి అభిషేక్ సింఘ్వి. రాష్ట్రం నుంచి ఏఐసిసి కోటా నుంచి తీసుకునే యోచనలో కాంగ్రెస్ అధిష్టానం. 9 రాష్ట్రాల నుంచి 12 రాజ్యసభ స్థానాలు ఖాళీ. ఇందులో కేకే రాజీనామాతో తెలంగాణలో ఒకటి.
rtcలో సెమీ డీలక్స్, త్వరలో రోడ్డెక్కనున్న బస్సులు. కనీస టికెట్ ధర 30 రూపాయలు. టోల్ ఫీజు, సెస్ వంటివి అదనం. ఈ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ఉండదు, టికెట్ తీసుకోవాలి. ఆదాయం పెంచుకునే బాటలో rtc. తెలంగాణ కళాకారుడికి జాతీయ చేనేత పురస్కారం. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, కేంద్ర జౌళి శాఖ కార్యదర్శి రచనా షా చేతుల మీదుగా పురస్కారం అందుకుంటున్న కర్నాటి ముఖేష్. ప్రైవేట్ పాఠశాలల్లో పేదలకు 25% సీట్లు రిజర్వ్ చేయండి. తెలంగాణ సహా మరో 3 రాష్ట్రాలకు కేంద్రం విజ్ఞప్తి. విద్యా హక్కు చట్టం పక్కాగా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్రం విజ్ఞప్తి. టీచర్లకు ఇక నుంచి ఆన్ డ్యూటీలు, డిప్యుటేషన్లు ఉత్తర్వులు జారీ చేసిన విద్యాశాఖ. 5 అధికారులతో కమిటీ. కాంస్యం కోసం పోరు. నేడు స్పెయిన్తో భారత హాకీ జట్టు ఢీ. పిల్లల ప్రశ్నలకు జవాబుల్లేవ్. వెంటనే సమాధానం చెప్పేందుకు తిప్పలు పడుతున్న పేరెంట్స్. సమాధానాల కోసం గూగుల్, ఏఐ, అలెక్సాలను ఆశ్రయిస్తున్న తల్లిదండ్రులు. చెప్పడానికి కష్టమైనా ప్రశ్నించడాన్ని ప్రోత్సహిస్తున్న పేరెంట్స్. అమెజాన్ అలెక్సా కాంతర్ సర్వేలో వెల్లడి.